కావ్య బట్టలు మడత పెడుతూ ఉంటుంది. ఇంకా మడత పెడుతున్న కావ్య దగ్గరికి రాజ్ అయితే తన వెనకాల నుంచి మెల్లగా వచ్చి అలా చూస్తూ ఉండిపోతాడు తన అందాన్ని. కావ్య అయితే తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇంకా తను ఎంత మంచిదో అని చెప్పేసి మురిసిపోతూ ఉంటాడు తనలో తానే. ఇంకా రాజు అలా మురిసిపోతూ వచ్చి తన వెనకాలే నిలబడి గట్టిగా ఒకసారి అని చెప్పేసి అంటూ ఉంటాడు. కావ్య వెంటనే ఉలిక్కి పడుతూ ఉంటుంది. ఎందుకంటే తను అలా గద్దాంచగానే ఉలిక్కిపడి చెంగునెగిరి వెళ్ళి ఇంకా బెడ్ పైన అయితే కూర్చుంటుంది. కూర్చొని అమ్మో అని చెప్పేసి అరవగానే అదేంటే అలా కూర్చుండిపోయావు, అలా భయపడిపోయావేంటి అనగానే ఓ మీరా అని చెప్పేసి తన వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. అదేంటి మరి ఎవరనుకొని అలా ఎగిరావు అని చెప్పి రాజైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య ఉండి ఇంక ఇలా అంటూ ఉంటుంది, నేను మీకోసమే వెయిట్ చేస్తున్నానండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అవునా, నా కోసమా, ఎందుకు అని చెప్పేసి అనగానే ఇంకా తను సిగ్గుపడుతూ ఆయన వైపు అలా చూస్తూ రాజుని ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నానో తెలియదా, అందుకోసమే అని చెప్పేసి అంటూ ఉంటుంది. వామ్మో ఇదేంట్రో ఇంత ఫాస్ట్గా ఉంది అని చెప్పేసి తనలో తానే అనుకుంటూ ఉంటాడు రాజు. కానీ కావ్య మాత్రం ప్రేమగా మాట్లాడుతూ మీరు ఇంకా రావట్లేదేంటా అని చెప్పేసి మీకోసమే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అంత హ్యాపీగా ఉన్న కావ్యని చూస్తున్న రాజు కూడా ఆగలేక తన వైపు అయితే ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు. మెల్లమెల్లగా కావ్య మీద ప్రేమ పుట్టి ఇంకా కావ్య పైన అతి ప్రేమతో వచ్చిన రాజు అయితే సిగ్గుపడుతూ ఉంటాడు. అదేంటండి ఏదో ఆలోచిస్తున్నారు, మొదలు పెట్టండి ఇక అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. అదే ఏం మొదలు పెట్టాలి, ఏ విధంగా మొదలు పెట్టాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను, ఎలా మొదలు పెట్టాలో చెప్పవా అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. రాజు అలా అనగానే సిగ్గుతో తన వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతుంది కావ్య. ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో రొమాన్స్ అయితే నెక్స్ట్ సీన్లో చాలా బాగుండబోతుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ కాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do subscribe. Thank you for watching friends.